మొత్తం తీసుకోవను రేమ రమణమ్మ నల్లగా ఉంది 드디어 대체 지혜라 갑니다 이름도 나왔어 omdat 그� разные 카드를 만�نا다 Ahmad Basha Ahmad Basha Ahmad Basha బ్రహ్మేంద్ర రెడ్డి గుంపు వెంకటరణ మేకల వెంకటరమణ

마레디스리 하리프리야, 마사일 이거 뭔지 모르겠네. 마치미데이, 고지 모르겠네. చంద్రశేఖర్ రెడ్డి రాములమ్మ లెక్క సముద్రం అగ్రహారం ఉత్తన్న పరిగెదన రాజమ్మ నారాయణ నాయక్ కంకల్ ఉమామహేశ్వరి కొంతలపల్లి వెంకటస్వామి పద్దల చెరువు

मदरपल्लीषा मदरपल्ली चांदा अहमद्दाषाया अहमद भाषा ప్రతి నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఇరవై తొమ్మిది మంది లబ్ధిదారులు లబ్ధిదారులు అనే కంటే గతంలో ఆరోగ్య రీత్యా ఇబ్బంది పడి ఆసుపత్రి ఖర్చుల నిమిత్తం ఖర్చు పెట్టుకున్నటువంటి వాళ్ళకి ఇరవై తొమ్మిది మందికి ఇరవై లక్షల రూపాయలు ముఖ్యమంత్రి సహాయం అందించి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెక్కుల పంపిణీ చేయడం జరుగుతోంది ఇరవై రాష్ట్రంలో సామాజిక పెన్షన్లను చూసినా భారతదేశ చరిత్రలోనే ఏ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి సామాజిక పెన్షన్లు అత్యధికంగా నాలుగు వేలు ఆరు వేలు పదిహేను వేల రూపాయలు అందజేస్తున్నటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి కుటుంబ ప్రభుత్వానికి దొరుకుతుంది అంతేకాకుండా ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటుంటే అంతమంది పిల్లలు కూడా తల్లికి వందనం పేరు మీద చదువుకు పదమూడు వేల రూపాయలు ప్లస్ ఒక రెండు వేల రూపాయలు పదిహేను వేల రూపాయలు సహాయాన్ని చేయతను కార్యక్రమం కూడా బహుశా భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో జరగలేదు ఏ రాజకీయ పార్టీ చేయలేదు ఏ ప్రభుత్వం చేయలేదు చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన ప్రభుత్వం చేస్తా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం శ్రీశక్తి పేరు ఈరోజున మహిళల్లో ఆర్థిక స్థిరత్వం రావాల మహిళా సాధికారికత సాధించాలనే ఆలోచనతోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ రకమైనటువంటి సంక్షేమాన్ని అమలు చేస్తూ వస్తూ ఇవన్నీ కాకుండా ఇతరత్ర ఆరోగ్య శ్రీ ద్వారా కూడా సేవలు అందిస్తూ ఉన్నారు ఇవన్నీ కాకుండా ఎక్కడైనా ఏ ఏరియాలో అయినా కూడా పనిచేయలేనటువంటి పరిస్థితులు ప్రభుత్వము సహాయం అందించలేనటువంటి పరిస్థితుల్లో మా దగ్గరికి నియోజకవర్గ ఎమ్మెల్యే దగ్గరికి వచ్చినటువంటి వాళ్ళ గ్రీవెన్ చేసి పిలుసు ఏదైనా పెడితే దానికి రెస్పాండ్ అవుతూ ఈ రకంగా అత్యధికంగా నాకు తెలిసి కది ఈ అనంతపురం ఉమ్మడి జిల్లా అత్యధికంగా సీఎం సహాయ నిధి ద్వారా చేయుతనిచ్చినటువంటి నియోజకవర్గం కథ నియోజకవర్గం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం అంతేకాకుండా అన్ని రకాలుగా ప్రజలకు అండదండలుగా ఉంటున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని నిజంగా మనస్ఫూర్తిగా ఎన్ని నోళ్ళకు పోగిన్నా కూడా ఎన్ని నోళ్ళకు వచ్చినా కూడా తక్కువే అని చెప్పేసి తెలియజెప్పుకుంటూ ప్రతిపక్షాలు గమనించుకోమంటాను పెన్షన్లను కట్ చేస్తున్నారని దుష్ప్రచారం చేసి ప్రజలకు మంచి చేసేటువంటి ప్రభుత్వం మీద బురద జల్లేటువంటి కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు పెన్షన్ల కట్ అనేది అక్కడా జరగల నోటీసు ఇచ్చినారు ఎందుకంటే మీ దొంగ సర్టిఫికేట్ల ద్వారా కొద్దిమంది లబ్ధి పొందినారు వాళ్ళని మళ్ళీ ఇంకొకసారి రీవెరిఫికేషన్ చేసి నిజమైనటువంటి లబ్ధిదారుడు ఒక్కరు కూడా నష్టపోకుండా వాళ్ళకి పెన్షన్లు అందించేటువంటి కార్యక్రమం వందకు వంద శాతం చిత్తశుద్ధితో చేసేటువంటి ప్రభుత్వం నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చంద్రబాబు నాయకత్వం కాబట్టి ఎవరు కూడా లబ్ధిదారులు ఎవరు ఆందోళన చెందొద్దు ఎవరికి నష్టపరిచేటువంటి కార్యక్రమం జరగదు ఈ ప్రభుత్వంలో పది మందికి మంచి చేసేటువంటి ప్రభుత్వం ప్రజలకు మంచి చేసేటువంటి ప్రభుత్వం పేదవాళ్ళకు అండగా నిలిచేటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేస్తామని చెప్పేసి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ వచ్చే రోజుల్లో మరింత సంక్షేమాన్ని కూడా అమలు చేస్తామని చెప్పేసి కూడా